నీతో చెప్పెను. అతడు వెళ్ళిపోగానే సింహం ఒకటి అతనికి ఎదురై అతనిని చంపెను. ఒకవేళ మీరు కానీ నేను కానీ ఆ పరిస్థితిలో ఉండుంటే వెళ్ళిపోయే వాళ్ళమా అండి? ప్రవక్త చెప్పిన మాట ఆ కాలంలో అక్షరాల నెరవేర్చబడేది. అంటే దేవుడి నుండి వచ్చిన ప్రవక్త వారు చెప్పే మాట అక్షరాల నెరవేరుతుందని చెప్పి ఇంకో ప్రవక్త ఏం చేయాలి? అసలు అయితే మనముంటే ఏం చేస్తాం? అయ్యో ఇప్పుడు నేను ఈయన దగ్గర నుండి ఇలాగ వెళ్ళిపోతే సింహం ఒకటి వచ్చి నన్ను చంపేస్తుందని చెప్పి ఆ ప్రవక్త దగ్గర క్షమించమని అడగవా, దేవుణ్ణి క్షమించమని అడగవా, కనికరించవా అంటే కనికరము పొందుకుంటారా పొందుకోరా? పొందుకుంటారు. కానీ ఈయన ఏం చేస్తాడు? కొట్టమన్నప్పుడు కొట్టలేదు. సరే కటాక్షము కనికరమైన కోరదము దేవుని దగ్గర నుండి అంటే అది కాదు, వెళ్ళిపోగానే సింహము వస్తుంది అని చెప్పిన వెంటనే వెళ్ళిపోయాడు. ఆయన చెప్పినట్టే, ఆ ప్రవక్త చెప్పినట్టే ఆ సింహము వచ్చి ఆయనని నాశనం చేసింది, తినేసింది, చంపేసింది. ఈ రీతిగా ఇంకో సందర్భం, ఇంకో అతడు వస్తాడు, అక్కడ చూద్దాం. తర్వాత మరి ఒకడు అతనికి కనబడినప్పుడు అతడు నన్ను కొట్టమనగా అతడు అతన్ని కొట్టి గాయపరిచాను. అంటే ఫస్ట్ సన్ సెకండ్ సన్ లా కదండి. పిల్లలు చూడండి, పెద్దవాడు తప్పు చేస్తే రెండోళ్ళు చాలా అలర్ట్గా ఉంటారు కదా, చాలా మెలకుగా ఉంటారు. ఓహో ఇట్లా చేస్తే నాకు దెబ్బ తగులుతుందని చెప్పి రెండోసారి చెప్పక ముందే అలర్ట్గా ఎంతో రోషంతో, ఎంతో ఆవేశంతో, ఎంతో తొందరతోటి చేసేస్తూ ఉంటారు బిడ్డలు. ఎందుకంటే మొదటోడికి ఏమైందో నాకు తెలుసు, నాకు కూడా అవుతుందేమో అనే భయం. ఈ సెకండ్ అతను ఇక్కడ ఈయన ప్రవక్తలాగా కనపడట్లేదు చూడండి. మరి ఒక్కడు, ముందైతే ప్రవక్త, ఇతనైతే మామూలు వ్యక్తి. ఈ మామూలు వ్యక్తిని అడిగాడు, నన్ను ఒక్కసారి కొట్టవా అని అడిగినప్పుడు అతడు అతన్ని కొట్టి గాయపరిచెను. అప్పుడు ఆ ప్రవక్త పోయి కండ్ల మీద పాగా కట్టుకొని మారువేషము వేసుకొని, పాగా అని అంటే మన భాషలో చెప్పాలంటే ఒక బ్యాండేజ్ కట్టుకున్నాడండి. ఎందుకంటే ఆయనకి గాయమైంది కాబట్టి ఆ కండ్ల మీద ఎట్లా కొట్టాడో ఏంటో కానీ ఫుల్ కోపంతో ఆవేశంతో నేను చచ్చిపోతాననే భయంతో కొట్టాడో ఏమో తెలియదు కానీ అంత గట్టి కొట్టాడు. ఆ కళ్ళంతా కూడా బ్లాక్ అయ్యి అంటాం కదా, కళ్ళంతా కూడా నల్లగా అయిపోయి ఆయనకి ఎంతో గాయాలతోటి ఉన్నాడంట ఆ ప్రవక్త. ఏంటండి, దేంతో ఉన్నాడు? గాయాలతోటి ఉన్నాడు. ఆ పాగా కట్టుకొని అంటే బ్యాండేజ్ కట్టుకొని మారు వేషము వేసుకొని మార్గమందు రాజు యొక్క రాకకై కనిపెట్టుకొని ఉండి రాజు వచ్చుట చూచి బిగ్గరగా రాజుతో ఇలాగూ మనవి చేసుకునేను, నీ దాసుడనైనా నేను యుద్ధంలోనికి పోయిచుండగా ఇదిగో ఒకడు ఇటు తిరిగి అంటే స్టోరీ చెప్తున్నాడు అక్కడ అంతా ఒక పారబుల్ లాగా ఒక సిచ్యువేషన్ చెప్తున్నాడు. ఆ సిచ్యువేషన్ చెప్పిన తర్వాత నీ పరిస్థితి కూడా అదే. దేవుడు చంపమన్న వ్యక్తిని ఎందుకు చంపకుండా ఉన్నావు? దేవుడు హతమార్చమన్న వ్యక్తిని ఎందుకు హతమార్చకుండా ఉన్నావు?
అని ఈ మాట చెప్తాడండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మెయిన్ మీట్ లాగా, ఒక మెయిన్ వాక్య అంశం ఏంటిదంటే, ఈ గాయాలతోటి దేవుని ఆ రాజు దగ్గరికి ఉపదేశాన్ని తీసుకొచ్చాడు. ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక. ఈరోజు మన జీవితాల్లో కూడా మనకి కొన్ని అర్థం కావండి. ఎంతమందికి మీ జీవితంలో జరుగుతున్నవన్నీ బాగా అర్థమవుతుందా? ఇన్ని వాక్యాలు బోధించిన కొన్నిసార్లు మాకే అన్ని తెలిసి అన్ని ప్రకటిస్తూ ఎంతోమంది వారి బాధలు వారి భారాలు చెప్తున్నప్పుడు అవన్నీ చూసి విని అన్నీ ఉన్నా కానీ ఎట్లాంటి పరిస్థితులు వస్తాయి అంటే మనకు అర్థము కావు, మాకే అర్థం కాని పరిస్థితులు. ఏంటి పరిస్థితి, దీనికి పరిష్కారం ఏంటి? ఈరోజు దేవుడు కొన్నిసార్లు మనకి కొన్ని చెప్తూ ఉంటాడండి, ఇది చెయ్యి అని అంటాడు. అది చెయ్యి అన్నప్పుడు మనకు అర్థం కాదు, we will not understand. దేవుడు మీకు చెప్పింది ఏంటి చేయమని? What did God ask you to do? అది సడన్గా మనము విన్నప్పుడు, చూసినప్పుడు, దాని గురించి ఆలోచించినప్పుడు అసలు ఊహ కందదు, ఒక పిచ్చి కార్యంలాగా అనిపిస్తుంది, ఒక ఫూలిష్ డెసిషన్ లాగా ఉంటుంది. అబ్రహాము సమస్తం విడిచిపెట్టి నువ్వు ఆ దేశం అంతా అవన్నీ విడిచిపెట్టి నువ్వు నా దగ్గరికి రా, నేను తీసుకెళ్తున్న చోటికి రా అంటే it might have sounded foolish to him. చాలా చాలా ఏమంటాము, అర్థం కాని పరిస్థితి. అదే రీతిగా నీ బిడ్డని నాకు బలిగా ఇవ్వమన్నప్పుడు అర్థం కాని పరిస్థితి. ఈరోజు God always expects us to do something that we do not understand. మనకు అన్నీ తెలిసి, అన్నీ జ్ఞానం కలిగి, దానికి అంత లాజిక్ చూసి, దాంట్లో ప్రోస్ కాన్స్ అంత అనలైజ్ చేసి అప్పుడు దాంట్లో దిగితే దాంట్లో దేవుని గొప్పతనం ఉండదండి. నమ్ముతున్నారా? ఈరోజు దేవుని సన్నిధిలో మిమ్మల్ని ఏమి చేయమన్నాడు అది మీకు అర్థం కావట్లేదు. What has God asked you to do and it doesn't make any sense to you. ఆ పరిస్థితిలో ఇక్కడ కొట్టు అని అంటే కొట్టడానికి ఏంటి, ప్రవక్తను కొట్టమనడానికి అసలు దానికి రీజన్ ఏంటి, పిచ్చితనంలాగా ఉండింది. కానీ కొన్నిసార్లు దేవుడు అలాంటివే చెప్తూ ఉంటాడండి. ఎందుకు అని అంటే ఇట్లాంటి వాటిలో కూడా నా మాట వింటారా, ఇట్లాంటి విషయంలో కూడా నా పైన ఆధారపడగలుగుతారా? అందుకని అబ్రహాము ఇస్సాకుని బలి ఇచ్చేటప్పుడు సారాకి చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఒకవేళ సారా అడ్డగిస్తుందేమో, ఒకవేళ సారా అమ్మో నా కొడుకుని చంపడానికి వెళ్తున్నాడు హంతకుడు అని దూషిస్తుందేమో, ఏంటి ఈయన పిచ్చోడు అయ్యాడా అని దూషిస్తుందేమో, హేళన చేస్తుందేమో. అందుకని కొన్నిసార్లు దేవుడు మీకు కొన్ని మాటలు చెప్పినప్పుడు వెనువెంటనే లోకానికి అంత ప్రకటించకండి. అది దేవునికి మీకు సంబంధించింది, అది దేవుడు మీకు చెప్పినది, అది కొంతకాలము దాగి ఉండనివ్వండి. Let it be hidden for some time until the time is right when God will reveal it. ఈరోజు దేవుడు మీకు చెప్పింది ఏంటి? ఇంకో సంఘటన చూసినట్లయితే ఎలీషా ప్రవక్త అందరికీ తెలుసు కదండి, వాక్యాల్లో ఎన్నోసార్లు విన్నాం. ఆ దాసునితో అంటే ఆ రాజుతోటి చెప్తాడు ఏంటిదంటే, ఆయన దగ్గరికి వచ్చిన రాజుతో ఆ బాణాలు తీసుకొని నువ్వు ఎన్నిసార్లు బండపైన నేలపైన వేసి కొట్టగలుగుతావో అన్నిసార్లు ఆ బాణాలతో కొట్టు అని అంటే, ఈయన ఎంతో ఏమంటాము, సిగ్గుతోటో భయంతోటో లేకపోతే ఏముందిలే కొట్టడంలో అని అనుకోవచ్చు. ఆ కొట్టడంలో ఏముంది అని చెప్పి 3 సార్లే కొడతాడంట బాణముతో. ఎలీషా మహాకోపం వచ్చిందంట. నేను చెప్పినందుకు కనీసం 5 సార్లైనా, కనీసం 6 సార్లైనా ఆ నేలపైన కొట్టుంటే అన్నిసార్లు ఇశ్రాయేల్కి విజయం వచ్చిండేది కదా, నువ్వెందుకు కొట్టలేదని చాలా కోపం అయ్యిందంట. నిజంగానే ఎన్నిసార్లు ఆ నేలపైన కొట్టాడు అన్నిసార్లు మాత్రమే విజయం పొందుకున్నాడంట. ఈరోజు మన జీవితాల్లో దేవుడు చెప్పింది మనకు అర్థం కాదండి. It doesn't make sense. మరలా మరలా అది చెప్తున్నాను, ఎందుకంటే మన హృదయంలో అది నాటుకోవాలి, అది చెక్కబడాలి. We will not have solutions for some things that God asks for us. ఈరోజు మేము సజీవ సాక్షులుగా ఇక్కడ ఉన్నాము. It didn't make sense to us. మరలా మరలా చెప్తే it did not make sense to us. అన్నీ విడిచిపెట్టి ఎందుకు రమ్మన్నాడు? దూషణకి, బాధకి, వేదనకి, శ్రమకి, ఇవి అసలు ఏమీ లేకుండా ఎందుకు రమ్మన్నాడు? It did not make sense to us. కానీ 5 సంవత్సరాలు అయిన తర్వాత, లేకపోతే ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. కానీ ఆ రోజే దేవుడు చెప్పింది దైవ సేవకులకు అర్థమైంది కాబట్టి వచ్చారు కదండి. ఈరోజు మనము చాలామందికి ప్రూఫ్ ఇవ్వడానికి, ఏదో నిరూపించడానికి ప్రయత్నిస్తుంటాం. నేను ఇందాక చెప్పినట్టు దేవుడు మీకు ఇచ్చిన విజన్, ఒక దర్శనము, ఒక మాట, ఒక ప్లాన్ వెను వెంటనే అందరితోటి పంచుకోకండి. Because they do not have the understanding. వారికి అటువంటి అర్థమయ్యే విచక్షణ జ్ఞానం ఉండదు కాబట్టి వెను వెంటనే చెప్పకండి. దేవునితోటి మీరు పెనుగులాడండి, కావాలంటే దేవునితోటి తేల్చుకోండి. దేవా నాకు ఇది అర్థం కావట్లేదు, కానీ నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తున్నానయ్యా. నాకు ఇది అర్థం కావట్లేదు అందుకనే నేను వెళ్తున్నానయ్యా. నువ్వు అర్థం కావట్లేదు కానీ I will still go Lord, because you are God. నువ్వు మహోన్నతుడు అయిన దేవుడివి, నువ్వు ఏదైనా చేయగలుగుతావయ్యా. ఈరోజు కొన్నిసార్లు ఈ చిన్న 2 వర్సెస్లో మనం అనేకమైన పాఠాలు నేర్చుకోవచ్చండి. మొట్టమొదటిగా దేవుడు చెప్పింది మనకు అర్థం కాదు. మొదటి ప్రవక్తని కొట్టు అని చెప్పినప్పుడు కొట్టనందుకు వెనువెంటనే he saw another man, ఇంకో వ్యక్తిని చూసి ఆయనను కొట్టమన్నాడు. ఇక్కడ ఏంటి, what am I trying to say is, మొట్టమొదటిగా దేవుడు చెప్పింది చేయాలి, అర్థం కాకపోయినా. రెండవది ఏంటిదంటే మనకి అవకాశాలు ఇవ్వబడతాయి. ఎంతమందికి అవకాశాలు ఇవ్వబడ్డాయి ఇప్పటి వరకు? ఏ విషయంలో అయినా ఎంతమంది యథార్థంగా ఒప్పుకోగలుగుతారు? ఎన్నో అవకాశాలు నా బుద్ధిహీనత వల్ల నేను పోగొట్టుకున్నాను అన్నవారు ఉన్నారా? చేతులెత్తి యథార్థంగా చెప్తారా? చూడండి, ఇంతమంది ఉన్నాం. ఎందుకంటే అది ఎవరు మాటలు అవ్వచ్చు, లేకపోతే అది మన తలంపులు అవ్వచ్చు, లేకపోతే మన బ్యాక్గ్రౌండ్, మన ఫ్యామిలీ బట్టి అవ్వచ్చు. ఎన్నో ఆపర్చునిటీస్ కాదులే, కుదరదులే, ఎన్ని వల్ల కుదరదులే అనే మాటలు బట్టి ఎన్నో అవకాశాలు పోగొట్టుకొని ఈరోజు రిగ్రెట్ తోటి ఉన్నాం, ఎంతో బాధతో ఉన్నాం. ఇక్కడ ఈ రెండో వ్యక్తి దగ్గరికి ఎందుకు వచ్చాడంటే మొదటి వ్యక్తి చేయవలసింది చేయలేదు కాబట్టి.
మన జీవితాల్లో కూడా అవకాశాలు దేవుడు ఇస్తానే ఉన్నాడండి, ఇస్తానే ఉన్నాడు. కానీ దాన్ని అలాగ పట్టుకొని ఎలాగ సద్వినియోగపరచుకునేది అనేది మన చేతుల్లో ఉంది, అది దేవుని చేతిలో లేదు. It is not God. అందుకని మనం దేవుని పైన నేరం వేయడానికి మనకి అవకాశం లేదు, అధికారం లేదు. ఎందుకు అని అంటే God has given us the opportunity. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఈరోజు దేవుడు మీకు పిలుపిచ్చాడా? ఆ పిలుపు ఏంటో, అది చిన్నదైనా పెద్దదైనా మీరు ప్రేమించలేదు అనుకోండి ఆ పిలుపుని, ఆ పరిచర్యని, లేకపోతే ఉద్యోగాన్ని, లేకపోతే మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ప్రేమించలేదు అనుకోండి, వెనువంటనే there is already another person awaiting your turn. మీరు ఎప్పుడు ఆ స్థానం నుండి పక్కకి జరుగుతారో అప్పుడు దాన్ని వచ్చి స్వాధీనపరచుకోవడానికి రెడీగా ఉన్నారు. అది దేవుడు పంపించిన వారు అవ్వచ్చు, లోకస్తులు అవ్వచ్చు. ఎందుకంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. దేవుడు అనేక మందిని పరిచర్యకు పిలుస్తూ ఉంటాడు. ఆ పరిచర్యలో వాడబడిన తర్వాత కొంతమందికి 2 సంవత్సరాలు అవనివ్వండి, 3 సంవత్సరాలు అవనివ్వండి, ఏమవుతుందంటే అలవాటు అయిపోతుంది, చనువు అయిపోతుంది, ఏదో ఆ రొటీన్లే, ప్యాషన్ ఉండదు, ప్రేమ ఉండదు. దేవుడు అంటే పాట పాడాలి, ఆ పాట పాడాలి. ఈ సేవలో పరిచర్యలు మ్యూజిక్లో కానీ లేకపోతే ఏ భాగమైన పరిచర్యలో వాడబడేవారు మొదట్లో ఎంత ప్రేమతో, ఎంత ఎంతూజియాజంతో, ఎంత ఆసక్తితోటి దేవుని సన్నిధికి వస్తారు. కానీ వెళ్ళగా వెళ్ళగా సీనియర్ అనే భావం వస్తుంది, నాకు అంతా తెలుసులే అనే భావం వస్తుంది. ఆ భావము, ఆ గర్వము వచ్చిన వెంటనే ఏమవుతుందంటే God has already planned replacement. అందుకనే మమ్మల్ని మేము ఎప్పుడు జాగ్రత్త పరుచుకుంటూ ఉంటాము. మా హృదయాల్లో, మా ఆత్మలో ఎక్కడ గర్వము కానీ చనువు కానీ ఇది మాకు తెలుసులే. అందుకనే ఇన్ని వారాలు తరబడి, ఇన్ని సంవత్సరాలు తరబడి ఎప్పుడైనా చెప్పిన వాక్యమే చెప్పామా? ఎప్పుడైనా ప్రకటించిందే ప్రకటించామా? ప్రతిరోజు నూతన మన్నా, నూతన వాక్యము. ఎందుకంటే ఆ రోజుకి దేవుడు ఆ రీతిగా దేవుడు మాట్లాడతాడు. We believe that. అందుకనే ఇది చెప్పిందే చెప్పకుండా అవే, అందుకనే పాడిందే పాడకుండా, ఎందుకంటే అలవాటు అయిందనుకోండి ఒక